అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం గుర్రంకొండలో అన్నదమ్ముల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘటనలో అన్నను తమ్ముడు కత్తితో పొడిచి హత్య చేశాడు. హత్య చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రతిరోజు తాగి వచ్చి తనను హింసిస్తుండటంతో నిందితుడు విసిగిపోయి హత్యకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు.
నమస్కారం. Gurrankonda police స్టేషన్కి సంబంధించి crime number one one five bar twenty twenty five under section one nought three clause one B N S అంటే మర్డర్ కేసు గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి గుర్రంకొండ మండలం కండ్రిగ గ్రామంలోని ఎంపీపీ ఉర్దూ స్కూల్ దగ్గర షేక్ మహమ్మద్ రఫీక్ మరియు వారి అన్న సయ్యద్ ఇద్దరు కలిసి ఆ ఇంట్లో ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళిద్దరి మధ్య బాగా గొడవ జరుగుతుందని చెప్పి సుమారుగా టెన్ డేస్ నుంచి ఉంది. చుట్టుపక్కల వాళ్ళు మరియు వారి బంధువులు ఎంత చెప్పినా కూడా వినుకోకుండా రోజు నిషేధం చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ విషయంలో షేక్ మహమ్మద్ రఫీక్ మరియు షేక్ సయ్యద్ ఇద్దరు సొంత అన్నదమ్ములు. వీళ్ళ తల్లిదండ్రులకు ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ రఫీక్ సంబంధించిన తల్లి ఇతని చిన్నతనంలో ఉన్నప్పుడే చనిపోయింది. వాళ్ళ నాన్న కూడా తాగుడుకు అలవాటు పడిపోయి పిల్లలు పట్టించుకోకుండా ఉండడం వల్ల వీళ్ళిద్దరూ కూడా ఒంటరిగా ఉండి మందుకు అలవాటు పడి ఇద్దరు ఉండేవాళ్ళు. ఈ వాళ్ళ అన్నకు సంబంధించి ముదివేడికి సంబంధించిన ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయంలో తాగుడు తాగు ఉండడం వల్ల ఆమె కూడా ఇతను వదిలేసి సుమారుగా మూడు సంవత్సరాలు అక్కడే పుట్టింట్లో ఉంది. సో మూడు సంవత్సరాల నుంచి షేక్ రఫీక్ మరియు సయ్యద్ వీళ్ళిద్దరు మాత్రమే కండ్రిగలో ఉంటారు. వీళ్ళు కూడా అప్పుడప్పుడు పనులకు పోయి మళ్ళీ అక్కడ ఉంటారు, అప్పుడప్పుడు కలిసి మందు తాగుతుంటారు. ఈ టెన్ డేస్ నుంచి అంటే సుమారుగా ఒక రెండు టెన్ పది పద్నాలుగు రోజుల నుంచి వీళ్ళిద్దరు కూడా బాగా విపరీతంగా తాగుతూ ఉండి అన్న తమ్ముని కొడుతూ ఉన్నాడు. ఈ కొడుతూ ఉంటే వీడు ఆ బాధను తట్టుకోలేక వాళ్ళ అక్కకు కూడా ఫోన్ చేసినాడు ఇంతకుముందు. సో ఈ విధంగా మొన్నటి దినము ఇరవై తారీఖు రాత్రి వాళ్ళ అన్న కత్తితో పడడానికి వస్తున్నాడని చెప్పేసి ఏంద్ర నూనె చంపేని చెప్పేసి వీడు పొట్టపైన రెండు చోట్ల, వెనుక వైపున రెండు చోట్ల కత్తితో పొడిచి చంపి పారిపోయినాడు. దీనిపైన బంధువులు ఎవరు ముందుకు రాకపోతే విఆర్ఓ గారు కంప్లైంట్ చేయగా దానిపైన కేసు నమోదు చేసుకుని విచారించినాము. పోస్టుమార్టం బాడీ పంపినాము. ఈ విషయంలో ఈ ముద్దాయి చంపిన తర్వాత పారిపోయినాడు. అక్కడి నుంచి పారిపోయి ఈరోజు మన సంగసముద్రం సచివాలయం దగ్గర ఉన్నటువంటి విఆర్ఓ దగ్గర హాజరై పోలీసుల దగ్గర హాజరు పెట్టమని కోరితే అతను మా దగ్గర ప్రొడ్యూస్ చేశాడు. ఈరోజు మేము ఇద్దరు పెద్ద మనుషులను పిలిపించుకొని ఎంఆర్ఓ గారి ద్వారా వాళ్ళ సమక్షంలో కన్ఫెషన్ మాజర్ రాసి నేరం చేయడానికి సంబంధించి అంతా డీటెయిల్గా క్షుణ్ణంగా అతను చెప్పిన దాన్ని రాసుకున్నాము. తర్వాత అతన్ని ఒకటి యాభైకి పోలీస్ స్టేషన్లోనే అరెస్ట్ చేసినాము. నేరం చేసినప్పుడు అతను వాడినటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో, రక్తం మరకలు పడి ఉన్నాయో అవి ఎక్కడా అని అడిగితే వాటిని కూడా చూపిస్తే దాన్ని కూడా మా ద్వారా సీజ్ చేసినాము. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నాము. Thank you అండి.